నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రాజాంలో రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకంలో స్మార్ట్ కిచెన్ల ఏర్పాట్లను తక్షణమే ఆపకపోతే ఆందోళనకు సిద్ధం. కార్మికులకు కనీస వేతనాలు అమలు చేసి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. రాజాంలో జరిగిన మధ్యాహ్న భోజన పథకం కార్మికుల మండల సమావేశంలో యూనియన్ గౌరవ అధ్యక్షులు సిహెచ్ రామ్మూర్తి నాయుడు డిమాండ్. మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేట్ స్వచ్ఛంద సంస్థలకు కట్టబెట్టేందుకు నిస్సిగ్గుగా పనిచేయడాన్ని తక్షణమే విరమించుకోవాలని, మండలానికి ఒక స్మార్ట్ కిచెన్ సెంటర్లు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం చూడడం సరైంది కాదని, వేడివేడి ఆహారం అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకానికి వ్యతిరేకమైందని, పాఠశాలలో గత 20 సంవత్సరాలుగా అతి తక్కువ వేతనాలు ఇస్తున్న కార్మికులు విజయవంతంగా నిర్వహిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రైవేటీకరించే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం చేయటం, అందులో భాగంగానే ప్రాథమిక పాఠశాలలు, హైస్కూళ్లలో ప్రస్తుతం నిర్వహిస్తున్న వంట విధానాన్ని రద్దు చేసి మండలానికి ఒకే చోట స్మార్ట్ కిచెన్ పేరుతో సామూహిక వంటశాల నిర్వహించేందుకు జిల్లా మండల విద్యాశాఖ అధికారులు ప్రయత్నం చేస్తున్నారని, ఈ ప్రయత్నాలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, వేల మంది విద్యార్థులకు ఒకే చోట వంట వండి వాహనాల ద్వారా పంపిణీ చేయాలనుకోవడం దుర్మార్గమైన చర్యని విమర్శించారు.
తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రజలకు సేవ చేస్తుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశా వర్కర్లని ఉద్యోగులుగా గుర్తించే పరిస్థితి లేదు, కనీస వేతనాలు ఇచ్చిన పరిస్థితి లేదు. గత 6 సంవత్సరాలుగా వేతనాలు పెంచకుండా ఆశా వర్కర్లతో పనిచేయించుకోవడం ఈ దుర్మార్గమైనటువంటి వైఖరి. ఆశా వర్కర్లకి గత 6 సంవత్సరాలుగా ఒక పక్క వేతనాలు పెరగాలని చెప్పి ఆందోళన చేస్తుంటే మరో పక్క ప్రభుత్వం విపరీతంగా నిత్యావసర ధరలను పెంచుకుంటూ పోతూ ఇస్తున్న వేతనాలకి వస్తున్నటువంటి జీతానికి ఎక్కడా పొందలేని పరిస్థితి ఉంది. ఇవాళ ఆశా వర్కర్లు ప్రజలకి సేవ చేయడంలో ముందు వరుసలో ఉంటున్నారు. అటువంటి ఆశా వర్కర్లకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగ భద్రత కల్పించి వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని చెప్పి మేము అడుగుతున్నాం. ఆశా వర్కర్లు ఈవేళ కరోనా కాలంలో తమ ప్రాణాలు చాలా అనేక దగ్గరలా త్యాగం చేసి ప్రజలకు సేవ చేసిన పరిస్థితి ఉంది. ఆశా వర్కర్లని ఈవేళ అన్ని రకాల పనులకి కూడా ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. ఈవేళ పనిభారం విపరీతంగా పెరిగిపోతుంది. ఆశా వర్కర్లు సమస్యల మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని చెప్పినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో.